ఫ్రెండ్స్, ఈరోజు మన కారుణ్య సమూహపు స్వాధ్యాయంలో భాగంగా ఈ భూగ్రహం మీద ఉన్న మహోన్నతమైనటువంటి శక్తి ప్రదేశాల గురించి ఈరోజు తెలుసుకుందాం. మరి ఒక్కొక్కసారి మనము కొన్ని కొన్ని ప్రదేశాలకు సం వెళ్ళినప్పుడు మనకు ఉన్నట్లుండి ఎంతో ప్రశాంతంగా మరియు శక్తివంతంగా మారిపోయినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఈ అనుభూతి వర్ణనాతీతాని తీతంగా ఉండడానికి కారణం ఏమిటి? మరి అలాంటి అనుభవాలు, అనుభూతులు కొన్ని నిర్దిష్ట ప్రదేశాలకే ఎందుకు పరిమితమై ఉన్నాయి? మరి ఇలాంటి ప్రశ్నలన్నిటికీ సమాధానము ఈరోజు మన స్వాధ్యాయంలో తెలుసుకుందాం. మరి దానికి కారణం ఏంటి? అంటే కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మనకెందుకు మనము ఆ, అలాంటి చక్కటి ప్రశాంత స్థితిలోకి వెళుతున్నాము అని మనకి అప్పుడప్పుడు వచ్చేటువంటి ప్రశ్నలకి సమాధానం తెలుసుకుందాం. ఈ భూగ్రహం మీద జీవిస్తున్న సకల ప్రాణికోటి లాగానే మన భూమాత కూడా మరి సజీవమైన శ్వాసించే దివ్యమూర్తియే. అందుకే మనందరిలా అనే తన శరీరమైన ఈ భూగోళంలోని కొన్ని నిర్దిష్ట ప్రదేశాల నుంచి మన భూమాత తన శ్వాస ద్వారా మరింత శక్తిని వెదజల్లుతూ ఉంటుంది. వాటిని మనము ఏమంటామంటే పవర్ స్పాట్స్ లేదా ఉన్నత శక్తి ప్రదేశాలు అని అంటాము. ఏదైనా సరే ఒక ప్రకృతి ప్రదేశంలో పృథ్వీ, జలం, అగ్ని, వాయువు, ఆకాశం మొదలైన పంచభూతాలన్నీ పరిపూర్ణ సామరస్యంలో ఉంటే అక్కడ ఒక ప్రత్యేకమైన విన్యాసంతో కూడిన ఉన్నత శక్తి క్షేత్రాలు అంటే పవర్ స్పాట్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇవి భూ ఉపరితలం క్రింద శక్తి రేఖలుగా ప్రవహిస్తూ ఎక్కడైతే ఎక్కువ కలుసుకుంటాయో అది ఒక మహోత్తరమైనటువంటి ఒకానొక స్థానంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అందుకే అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా మరి ధ్యానం తెలిసినా తెలియకపోయినా ఆ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఒక చక్కటి అనుభూతిని పొందగలుగుతూ ఉంటారు. వీటినే సామాన్య మన జన పరిభాషలో పుణ్యతీర్థాలు, దివ్య క్షేత్రాలు అని అంటూ ఉన్నాము. అంటే ఎక్కడైతే గనక ఈ యొక్క పంచభూ పంచభూతాలన్నీ కూడా ఒక చక్కటి సామరస్యంలో ఉంటూ మరి ఎక్కడైతే ఆ శక్తి రేఖలు అన్నీ కూడా ఒక చోట కలుసుకుంటాయో వాటిని ఏమంటున్నాము అంటే గనక పుణ్యతీర్థాలు, దివ్యక్షేత్రాలు అని అంటున్నాం. మన ప్రాచీనులు కొన్ని ప్రదేశాల గొప్పతనాన్ని గురి గుర్తించి అక్కడ మరి అలాంటి ప్రదేశాలలో ఆలయాలు మరి ఆరామాలు కట్టించడం వల్ల అవి ధార్మిక మత మందిరాలుగా ప్రసిద్ధి చెందాయి. మరెన్నో ఉన్నత శక్తి క్షేత్రాలు కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ విధంగానే విరాజిల్లుతూ ఉన్నాయి. కొందరు ఈ శక్తి కేంద్రాలను, ఈ శక్తి వలయాలను, మరి ఈ శక్తి వనరులను పూర్తిగా భ్రమ అని భావించిన ఆధునిక విజ్ఞాన శాస్త్రం మాత్రం ఈ ప్రాచీన ఆధ్యాత్మిక జ్ఞాన రహస్యాలను యథార్థ సత్యం అని రుజువు చేయడం మొదలుపెట్టింది. అలాంటి ఇలాంటి ప్రకృతి ప్రదేశాలను సందర్శించి అక్కడ ధ్యానం చేయడం, ధార్మిక వేడుకలను నిర్వహించుకోవడం వలన భూమాతతో మన గాఢ అనుబంధాన్ని ఏర్పరచుకోవడమే కాకుండా మన ప్రాణమయ కోశంలోని చక్రాలను ఉత్తేజితం చేసుకుని విశ్వమయ ప్రాణ శక్తికి ప్రాణ ప్రధాన వాహకాలుగా మారతాం. భూమి యొక్క ఈ శక్తి క్షేత్రాల ప్రవేశ ద్వారం దగ్గర ధ్యానం చేసినప్పుడు మనం మన అంతరంగము ద్వారా ఉన్నత తలాలకు చెందిన శక్తి ప్రకంపనలతో అనుసంధానము అవుతూ ఉంటాం. మానవ దేహములో పన్నెండు పొరల సూక్ష్మ శరీరాలు కొలువై ఉన్నాయి. అలాగే భూమికి కూడా పన్నెండు పొరలు ఉంటాయి. మనము భూమి యొక్క క్రియాశీలంగా పనిచేస్తున్న చక్రాలలో దేనికి సమీపంగా ఉంటామో అదే విధమైన శక్తిని సంతరించుకుంటూ బహుళ తలాల పరిస్థితులను, అనుభవాలను పొందుతూ ఉన్నతంగా ఎదుగుతూ ఉంటాం. అంటే మన దేహంలో ఏ విధంగా అయితే మరి ఆ ఉన్నాయో అలాగే ఈ భూమి మీద కూడా కొన్ని మరి ఆ తలాలు మరి కొన్ని ప్రదేశాలు ఉండడం జరిగిందనమాట. సో వాటిని బట్టే మన యొక్క పరిస్థితి కూడా ఉంటుందని ఇక్కడ మనం అర్థం చేసుకుందాం. ఉదాహరణకి మనం మూలాధార చక్రం తీసుకుందాం. ఈ మూలాధార చక్రం అంటే మనకి తెలుసు. ఆ ఇలాంటి మరి భూమి పైన ఈ మూలాధార చక్రము ఉత్తర అమెరికాలోని మౌంట్ శాస్తా అంటే కా- కాలిఫోర్నియాలో సమీపంలోని మౌంట్ సా మౌంట్ శాస్తా మూలాధార చక్ర శక్తిని ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఇది ఎంతో మంది దివ్యాత్మలకు నిలయంగా భాసిస్తోంది. ఇంకా వాళ్ళల్లో ఎదిగినటువంటి అంటే అసెండెడ్ మాస్టర్స్, ఫెయిరీస్తో సహా మానవులకు ఉన్నత ఆధ్యాత్మిక పదాన్ని నిర్దేశించే మార్గదర్శకులు అక్కడ ఎంతో మంది ఉన్నారు. అతి పురాతన నాగరికత అయిన లెమోరియన్ సంస్కృతిలో ఈ ప్రదేశము అంతర్భాగమని, ఆధ్యాత్మికంగా పురోభివృద్ధి సాధించిన అమరులు ఎందరో అక్కడి నుంచే సాధన కొనసాగిస్తూ ఉన్నారని ప్రజలు ఇప్పటికీ కూడా విశ్వసిస్తున్నారు. మన దేహంలో ఏ విధంగా అయితే మూలాధార చక్రం లాగా ఈ భూమి మీద కూడా ఒకానొక ప్రదేశము, అది ఎక్కడట? ఉత్తర అమెరికాలోని మౌంట్ శాస్తా అనేటువంటి ప్రదేశమట. అక్కడ ఇప్పటికీ కూడా ఎంతో మంది ఆధ్యాత్మిక సాధనలు చేస్తూ ఇంకా ఎంతో కూడా మరి ఆ అభివృద్ధి పదంలో ఉన్నారు అని చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ది స్వాధిష్టాన చక్రం. మరి ఈ స్వాధిష్టాన చక్రము ఈ భూమి పైన ఎక్కడంటే దక్షిణ అమెరికాలోని టిటికాకా సరస్సు అన్నమాట. ఇది దక్షిణ అమెరికాలోని పెరు నగరంలో ఉన్న టిటికా టిటికాకా సరస్సు దగ్గర స్వాధిష్టాన చక్రపు శక్తి ప్రవహిస్తూ ఉంటుందట. అక్కడ సంతాన సాఫల్యత మరి భావోద్వేగ సమస్యలన్నింటినీ స్వస్థత చేకూర్చుకోవచ్చు అనేటువంటి నమ్మకము అక్కడ ప్రజలలో ఇప్పటికీ ఉంది అట. అంటే మన స్వాధిష్టానము అంటే గనక అది ఏమనుకుంటాం, మన యొక్క భావోద్వేగాలకు అనుకుంటాం కదా. అదే విధంగా ఈ భూమి పైన ఇక్కడ దక్షిణ అమెరికాలో టిటికాకా సరస్సు దగ్గర ఆ యొక్క శక్తి అంటే ఆ మణిపూరక శక్తి అంటే భూమి యొక్క మణిపూరక శక్తి ఆ మరి అక్కడ ఎక్కువగా ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. అందువల్ల అలా మనలో ఏమైనా భావోద్వేగ సమస్యలన్నింటినీ కూడా ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ స్వస్థత చేకూర్చుకోవచ్చు అని ఇప్పటికీ కూడా అక్కడ యొక్క ప్రజలు చెప్తూ ఉంటూ ఉంటారు. అలాగే మణిపూరక చక్రం, ఇది మణిపూరక చక్రము భూమి మీద ఆస్ట్రేలియాలోని ఉలురు కటజుట అనేటువంటి ప్రాంతం అన్నమాట. ఈ ఆస్ట్రేలియా మధ్యలో అంటే నడిబొడ్డున ఉన్నటువంటి ఈ ఉలురు ఈ కటజుట ప్రదేశాన్ని భూగ్రహపు మణిపూరక చక్రంగా ఇక్కడ భావిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతము భూమి యొక్క మరి దానిపై ఉన్న సకల ప్రాణుల యొక్క క్రియాశీలక శక్తిని పెంచి పోషించటంలో ఈ యొక్క పా ముఖ్యమైనటువంటి పాత్రను ఈ ప్రదేశము వహిస్తూ ఉంటుందన్నమాట. కనుక ఆస్ట్రేలియన్ ఆదిమ జాతులన్నీ అందరూ కూడా ఈ ప్రాంతాన్ని ఒకానొక పవిత్ర స్థలంగా ఇప్పటికీ కూడా ఆరాధిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఇక్కడి శిలలను స్పర్శించి తమ పూర్వీకుల ఆత్మల నుంచి కూడా దివ్యాశీస్సులు పొందుతూ ఉంటారు. సూర్యోదయ సూర్యాస్తమ సమయాలలో ఈ శిలారూపాలు సంతరించుకునే వర్ణాలు, అవి వెదజల్లే శక్తులు వర్ణనాతీతంగా ఉంటాయి. ఇది అంటే భూమి మీద మణిపూరక చక్రం యొక్క ప్రదేశం ఎక్కడుంది? ఆస్ట్రేలియాలో మరి మధ్యలో ఉందట. అలాగే నెక్స్ట్ అనాహత చక్రం. ఈ అనాహత చక్రము ఎక్కడుందంటే ఇంగ్లాండ్, ఇంగ్లాండ్లో గ్లాస్టన్బరీ అనేటువంటి ప్రాంతంలో ఉందట. ఇది ఆ మధ్య యుగ కాలం నుంచి అనాహత శక్తిని వెదజల్లుతూ ఉన్న ఈ నగరాలు ప్రతి ఒక్క ప్రాణి మరొక ప్రాణి పట్ల అవ్యాజ్యమైన ప్రేమ కరుణలను కురిపించి తద్వారా భూమి యొక్క పౌనఃపుణ్యాన్ని ఉన్నతంగా మార్చటంలో ఈ ప్రదేశము ఎంతో సహాయపడుతుంది. మనము అనాహత చక్రము అంటే గనక ప్రేమ మరి ఆ అని అంటే అనాహత చక్రం అంటే మన యొక్క హృదయం దగ్గర ఉండేటువంటి చక్రం అంటే ప్రేమ అని అనుకుంటూ ఉంటాం కదా. అలాగే భూమి మీద ఈ అనాహత చక్రానికి ఎక్కడట? ఇంగ్లాండ్లో గ్లాస్టన్బరీ అనేటువంటి ఆ యొక్క ప్రదేశము ఒక ప్రాణి పట్ల మరొక ప్రాణికి ఎంతో ఉన్నతమైనటువంటి ప్రేమ కరుణను పొందేటువంటి శక్తి ఇక్కడ ఈ యొక్క నగరంలో ఉంటుందట. ఈ ప్రాంతము దానికి ఆ యొక్క శక్తిని పొందడానికి ఎంతో సహాయం చేస్తూ ఉంటుంది. ఈ ప్రాంతము ఇంగ్లాండ్కు మాత్రమే కాకుండా యావత్ ప్రపంచానికి కూడా ఇది ఒక హృదయ భాగము అని చెప్పవచ్చు. మనకి అనాహత చక్రం అంటే మన హృదయ భాగం కదా. అలాగే భూమి భూమాతకి హృదయ భాగము ఎక్కడట? అది ఇంగ్లాండ్ లో ఈ ప్లేస్ లో ఉందన్నమాట. ఎక్కడ? గ్లాస్ గ్లాస్టన్బరీ అనేటువంటి ప్రదేశం అన్నమాట. అనాహత చక్రం తర్వాత విశుద్ధి చక్రం. ఇది ఎక్కడంటే ఈజిప్టులోని గ్రేట్ గిజా పిరమిడ్ అన్నమాట. మనకి గిజా పిరమిడ్ అంటే మనందరికీ తెలుసు. అది దేనికి ప్రతీక? విశుద్ధ చక్రం అన్నమాట. మనకి గొంతు దగ్గర అంటే గొంతు భాగంలో విశుద్ధ చక్రం అని మనము తెలుసు కదా. ఇది అలాగే భూమాతకి ఈ విశుద్ధ చక్రం ఎక్కడట? ఈజిప్టులోని గ్రేట్ గిజా పిరమిడ్స్. మధ్య ప్రాచ్యంలో సుప్రసిద్ధమైన భారీ పిరమిడ్ నిర్మాణాలను భూమి యొక్క విశుద్ధ చక్రంగా పోల్చవచ్చు. భౌగోళికంగా చూస్తే కేవలము ఈ ఒక్క ఇవి ఒక్కటే సరిగ్గా భూమికి మధ్య భాగంలో ఉంటాయి. ప్రాచీన అట్లాంటియన్ నాగరికత యొక్క అద్భుత విజ్ఞాన భాండాగారంగా భావించే ఈ అపురూప నిర్మాణాలు ప్రాచీన మరి ఆధునిక ఆధ్యాత్మికతలకు కేంద్ర బిందువు అని చెప్తున్నారు. అంటే మన యొక్క ఆధ్యాత్మికకి కేంద్ర బిందువు ఈ యొక్క ఆ, ప్రదేశము అని చెప్తున్నారు. ఇక్కడ చేసే ధ్యానం వల్ల మనము మన ఆత్మతో నేరుగా అనుసంధానమై మన జీవిత లక్ష్యాన్ని గ్రహించడమే కాకుండా భూమి యొక్క పరిణామ క్రియలో సకల సృష్టితో సహా మన వంతు పాత్రను గుర్తించుకొని అందుకు తగినటువంటి అతీంద్రియ శక్తులని ఇక్కడ మనము పొందుతాము. భూమి యొక్క విశుద్ధ చక్రానికి ఎక్కడట ఈ ప్లేసు? ఈజిప్ట్లోని మన గిజా పిరమిడ్లు ఉన్నాయి కదా, అక్కడ అన్నమాట. ఇక్కడ ధ్యానం చేయడం వల్ల మన యొక్క జీవిత లక్ష్యం ఏంటో గ్రహించి మనకు కావలసినటువంటి శక్తులను, సిద్ధులను మనము ఇక్కడ మన అతీంద్రియ జ్ఞానాన్ని పొందడానికి ఈ యొక్క శక్తి మనకి ఎంతో, ఈ యొక్క ప్రదేశము మనకి ఎంతో సహాయపడుతుందట. అలాగే ఆజ్ఞాచక్రం, ఇది అంటే భూమాతకి ఈ యొక్క ఆజ్ఞాచక్రము స్కా స్కాట్లాండ్ అంటే ఇంగ్లాండ్లోని స్టోన్ హెంజ్ మరి అనేటువంటి ప్రదేశం అనమాట. ఇది ఏంటంటే ఈ ఆజ్ఞాచక్రం ద్వారా ఉన్నత తలాల నుంచి దివ్య నేత్రపు శక్తి ఈ భూమిని చేర్చే ద్వారాలుగా ఈ ప్రదేశము వ్యవహరించబడుతుంది. అంటే మనకి ఆజ్ఞాచక్రము అంటే కనుక థర్డ్ I కదా, మన ఆజ్ఞాచక్రం అంటే కనుక థర్డ్ I అంటే మనము మన దివ్య నేత్రంతో మనం అన్ని చూస్తూ ఉంటూ ఉంటాం కదా. అలాగే ఇక్కడ భూమి యొక్క ఆజ్ఞాచక్రం ఎక్కడట?
ఆహ్, ఇంగ్లాండ్‌లోని స్టోన్ హెంజ్. ఇక్కడట మనము మన యొక్క ఈ భూమిని అంటే వేరే తలాల నుంచి ఈ యొక్క శక్తిని ఇవంతా కూడా మరి ఇక్కడ ఈ భూమికి ద్వారాలుగా ఇక్కడ ఈ ప్రదేశము ఉంటూ ఉంటుందట. ఈ స్కాట్లాండ్ మరి ఇంగ్లాండ్‌లోని ఈ స్టోన్ హెంజ్ అనే పవిత్ర స్థలాలు దివ్య నేత్రపు శక్తిని ద్విగుణీకృతం చేసేవిగా ప్రసిద్ధి చెందాయి. ఈ యొక్క ప్రదేశంలో ఈ యొక్క మన యొక్క ఆజ్ఞాచక్రము మరింత శక్తివంతంగా మారి మన యొక్క దివ్య నేత్రము ఓపెన్ అవడానికి, ద్విగుణీకృతం అవ్వడానికి ఈ యొక్క ఆ ప్రదేశం అనేది ఎంతో ప్రసిద్ధి చెందాయట. అలాగే సహస్రారం. ఇక సహస్రారం అంటే గనక ఆ హిమాలయాలలోని మౌంట్ కైలాస్ అని చెప్తున్నారు. టిబెట్లోని హిమాలయ పర్వత శ్రేణులలోని నెలకు నెలకొని ఉన్న కైలాసగిరి సకల భూమండలానికే తలమానికమైన సహస్రారంగా మరి విరాసిల్లుతోంది. ఈ యొక్క భూమికట ఈ యొక్క కైలాస్ అంటే మన కైలాస్గిరి, ఇది ఇది మనకి సహస్రార చక్రం, మన సహస్రారం అనే స్థితి అంటాం కదా. అంటే ఈ భూమాతకి ఈ హిమాలయాల్లో ఉన్నటువంటి ఆ యొక్క కైలాసగిరి అనేది ఈ యొక్క ప్రదేశంగా విరాజిల్లుతుంది. ఇక యుగ యుగాలుగా సమస్త దేవతలకు, సద్గురువులకు, యోగి పుంగవులకు పుట్టినిల్లుగా విరాజిల్లుతున్న ఈ శిఖరాలు నిజంగా హిమాలయాలే అనటంలో అతిశయోక్తి కాదు. అటువంటి దివ్య స్థలాలను మనము సందర్శించినప్పుడు కనీసము మూడు నాలుగు రోజులు అయినా పగలు రాత్రి అక్కడే ఉంటూ ఆయా పర్వతాలు, నదీ నదాల సమీపంలో నిద్రపోయేందుకన్నా కనీసము ప్రయత్నించాలి. అందువల్ల మన ఆ స్థలంలో అనుసంధానాన్ని ఏర్పరచుకుని ఆ శక్తిని స్వప్నాల ద్వారా అనుభవపూర్వకంగా గ్రహించగలుగుతాము. సో ఈ విధంగా మన భూమి మీద ఉన్న కొన్ని అద్భుతమైన ప్రదేశాలు మన దేహంలో ఏ విధంగా అయితే ఒక్కొక్క చక్రము ఒక్కొక్క ఆ గుణాలను ఏ విధంగా అయితే కలిగి ఉందో, అలాగా ఈ భూమి మీద ఉన్నటువంటి ఇప్పుడు మనం తెలుసుకున్నటువంటి ఒక్కొక్క ప్రదేశము దాని యొక్క విశిష్టతను కలిగి ఉండడంతో ఉంది. కాబట్టి మనము ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కనీసము మూడు రోజులు అనగా మూడు పగళ్ళు మూడు రాత్రులు అన్న కనీసము ఉండడం ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రదేశముతో మనము అనుసంధానం అవ్వడం అనేది జరుగుతుంది.
అటువంటి స్వ మరి ఈ విధంగా కనీసము మనము అక్కడ నిద్రపోగలిగితే స్వప్నాలలో అన్నా సరే కూడా మనకి ఏవో ఒక దివ్య సంకేతాలు, మరి గొప్ప సందేశాలు అందించే ఆధ్యాత్మిక ప్రబోధాలని మనము తెలుసుకోగలుగుతాము. వాస్తవానికి ఈ పవిత్ర స్థలాల్లో ప్రత్యేకించి ధ్యానం చేయవలసిన ఆవశ్యకత కూడా లేకుండానే అనుభవాన్ని పొందడం జరుగుతుంది. అక్కడ ఊరికినే ఉన్నా చాలట. మన మనస్సు నిశ్చలం చేసినప్పుడు, తార్కిక మనస్సు లేకుండా పోయినప్పుడు మనల్ని మన నుంచి మన లోపల నుంచే మనకి మార్గనిర్దేశకం చేయడానికి మనలో నుంచే ఒక చక్కటి సహజ బోధ అనేది మనకి కలుగుతుంది అని మరి చెప్పడం జరిగింది. అంటే మన భూమి మీద కూడా కొన్ని కొన్ని ఎక్కడైతే ఈ యొక్క పంచభూతాలు అంటే పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము ఇవన్నీ కూడా ఎక్కడైతే సామరస్యంలో ఉంటే ఉన్నప్పుడు, అదే విధంగా కొన్ని ఆ కొన్ని శక్తి రేఖలు అనమాట. కొన్ని ఇవి ఎక్కడైతే కలుసుకుంటాయో అక్కడే మన పూర్వీకులు కూడా అక్కడే కొన్ని శక్తి క్షేత్రాలుగా, దేవాలయాలుగా నిర్మించడం ద్వారా మనము ఏంటంటే అక్కడికి వెళ్ళినప్పుడే మనకు తెలియకుండానే ఒక చక్కటి అనుభూతులు పొందడం అనేది జరుగుతుంది. ఇది ఇప్పుడు సైంటిఫిక్ గా కూడా మరి ప్రూవ్ చేయడం అనేది జరిగిందనమాట. అలాగే మన దేహంలో ఉన్నటువంటి మూలాధార చక్రానికి, అలాగే ఆ మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఆజ్ఞ సహస్రార, ఏ విధంగా మన మనకి తెలుసు కదా ఒక్కొక్క చక్రము ఒక్కొక్క విశిష్టతను కలిగి ఉంది. అలాగే ఈ భూమి మీద కూడా ఒక్కొక్క ఒక్కొక్క ప్రదేశానికి ఒక్కొక్క విశిష్టత ఉందన్నమాట. ఆ ప్రదేశానికి మనకు వెళ్ళినప్పుడు అక్కడ మనకు తెలియకుండానే దానికి సంబంధించినటువంటి శక్తులని మనము పొందుతూ మనలో ఒక చక్కటి ప్రేరణ అనేది కలుగుతుంది. కాబట్టి అలాంటి శక్తి క్షేత్రాలు, ఇలాంటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కనీసము ఒక మూడు రోజులన్నా సరే మనం ఉండడం ద్వారా మనము అక్కడ ఉండేటువంటి ఆ యొక్క శక్తి స్థలానికి సంబంధించినటువంటి యొక్క శక్తిని మనము అనుసంధానము చేసుకోగలిగి ఒక చక్కటి మార్గ నిర్దేశకం అనేది మనం పొందుతాము అని ఈ చక్కటి విషయాన్ని ఈరోజు మనము డాక్టర్ న్యూటన్ కొండవీటి గారు అందించినటువంటి ఈ యొక్క జ్ఞానాన్ని ఈ రోజు మనము తెలుసుకున్నాము. కాబట్టి మనకి ఇప్పుడు ఒక్కొక్క శక్తి క్షేత్రాలు దగ్గరికి వెళ్ళినప్పుడు ఎందుకు మనం ఆ ప్రశాంతత పొందుతున్నాము అనే ఒక చక్కటి అవగాహన ఈరోజు మనకి కలిగింది. మరి ఈ రోజు ఈ జ్ఞానాన్ని అందించినటువంటి గురువులకు, దివ్యులకు, విశ్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ తిరిగి మన రేపటి స్వాధ్యాయంలో కలుసుకుందాము. Thank you.